ఊరిలో కుక్కల బెడద ఎక్కువైందని సంబంధిత అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని మేకల కాపరి బుద్దారం లక్ష్మప్ప విజ్ఞప్తి చేశారు. సోమవారం పెద్దేముల్ మండల పరిధిలోని గాజీపూర్ గ్రామంలో గ్రామానికి చెందిన మేకల కాపరి బుద్దారం లక్ష్మప్ప జీవన ఉపాధి కోసం తన వద్ద ఉన్న గొర్రెలు, మేకలను తీసుకుని అడవికి వెళ్లారు. ఇంటి వద్ద ఉన్న 5 మేక పిల్లలు, 2 గొర్రె పిల్లలపై ఊరు కుక్కలు తీవ్రంగా దాడి చేయడంతో మేకలు, గొర్రె పిల్లలు మృత్యువాత పడ్డాయి. గ్రామంలో ఊరు కుక్కల బెడద ఎక్కువైందని సంబంధిత అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని బాధితుడు లక్ష్మప్ప డిమాండ్ చేశారు.
ఇక నీవు ఇక్కడ ఉంటుంటివి, ఇక్కడ అక్కడ తిరుక్కుంటూ నీవు ఉంటుంటివి.
20,000
20,000 మాలు బాగా నన్ని అమ్మ గొర్రె పిల్లలు కూడా, మేక పిల్లలు, గొర్రె పిల్లలు.
ఏమో కోడి, ఆ కోడి.
గొర్రె పిల్లకు ఆట తోలు తీసింది అమ్మ, అదే గెడుతున్నది. అది బాగుండదు అనుకుంటే నేను అది కూడా తోలు తీసింది.